అస్మశ్రీ గురుభ్యో నమో నమః. 2024 ఫిబ్రవరి నెల 24వ తారీఖు మాఘ పౌర్ణమి పురస్కరించుకొని అత్యంత వైభవోపేతంగా విజయవాడ అతి చేరువలో ఉన్న సజీవ సర్పసంచార అద్భుత దేవాలయం శివసాయి మహాక్షేత్రమునందు నాగప్రతిష్టలు, ఆశ్లేష బలి పూజా కార్యక్రమాలు మరియు సర్పసంస్కార కార్యక్రమాలు అత్యంత విశేషంగా జరిగినాయి. ఈ యొక్క కార్యక్రమం మీరు కూడా చూసి పుణ్యతులు కావలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా ఇటువంటి పవిత్ర కార్యానికై మీరు మా శ్రీ వైదిక ధర్మపీఠాన్ని సంప్రదించి ఎటువంటి వివరాలు కావాలన్నా పొంది ఇటువంటి పవిత్ర కార్యం మీరు కూడా నిర్వహించవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు.
గృహే హిరణ్యపాత్రం మదాః పూర్ణం దదాతి ఏకదా బ్రహ్మణుపహరతే. మహాగణాధిపతయే మహానందమంగళ నీరాంజనం దర్శయామి. నీరాంజనానంతరం దుగ్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి. హిరణ్యపాత్రం మదోః పూర్ణం దదాతి ఏకదా బ్రహ్మణముపహరతే. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే అనంతనామక సర్వసర్వదేవతాభ్యో నమో నమః. ఆనందమంగళ నీరాంజనం దర్శయామి. నీరాంజనానంతరం దుగ్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి. సంకల్పిత సర్పరూపీ సుబ్రహ్మణ్య స్వామి దేవత ప్రతిష్ఠ సమయే మమ సహకుటుంబస్య సబాంధవస్య సరక్షకస్య ఆయుర్దేహి యశోదేహి శ్రియం సౌఖ్యం చ దేహి మే మమ పుత్రాన్ ప్రపౌత్రాన్ ప్రపౌత్ర ఆయుశ్చ దేహి మే తు సర్పరూపీ సుబ్రహ్మణ్యాయ నమో నమః.
ಪರಮಶಿವನವನೆಂದು ಬಾಗಿ ನಮಿಸಿ ಕೊಂಡಾಡಿ ಶರಣಾಗಿ ನಿಂದಿಹೆವು ನಾವು ನಗವೇ.
నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ మహాసుబ్రహ్మణ్యాయ నమః.
ಪರಮಶಿವನವನೆಂದು ಬಾಗಿ ನಮಿಸಿ ಕೊಂಡಾಡಿ ಶರಣಾಗಿ ನಿಂದಿಹೆವು ನಾವು ನಗವೇ.
ప్రతిష్ఠా సంకల్పిత సంపూర్ణ క్షీరాభిషేకోహస్తు. నమోస్తు సర్వేభ్యో ఏకేతిష్పృథివే మనో ఏ అంతరిక్షే జగతేభ్య మహాసుబ్రహ్మణ్యాయ నమః.
ಪರಮನೆಂದು ತಿಳಿದು ಅವನ ಪಾದ ಸೇವೆ ಮಾಡದೆ,
ప్రతిష్ఠా సంకల్పిత సంపూర్ణ జలాభిషేకోహస్తు.
ಪರಮನೆಂದು ತಿಳಿದು ಅವನ ಪಾದ ಸೇವೆ ಮಾಡದೆ ಕೊರಳೇರಿ ಕುಳಿತಿಹುದು ಏಕೆ ನಾಗವೇ? ನಾಗ ನಾಗವೇ ನಾಗವೇ ನಾಗ ನಾಗವೇ ನಾಗವೇ ನಾಗ ನಾಗವೇ ನಾಗ ನಾಗವೇ ನಾಗ ನಾಗವೇ ನಾಗವೇ ನಾಗ ನಾಗವೇ ನಾಗವೇ ನಾಗ ನಾಗವೇ ನಾಗವೇ ನಾಗ ನಾಗವೇ ನಾಗ ನಾಗವೇ ನಾಗ ನಾಗವೇ ನಾಗವೇ.
ఓం మే ప్రియంచ మే కామశ్చ మే కామశ్చ మే సోమనసశ్చ మే పుత్రంచ మే శ్రేయశ్చ మే పుష్టిశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవిణంచ మే యంతాచ మే ధర్తాచ మే క్షేమశ్చ మే ధృతిశ్చ మే విశ్వంచ మే మహశ్చ మే ధృత్యశ్చ మే జ్ఞాత్వంచ మే భూశ్చ మే గృహోశ్చ మే శీలంచ మే లయశ్చ మే మృతంచ మే మృతంచ మే లక్ష్మంచ మే నామయశ్చ మే దైవాదశ్చ మే దీర్ఘాయుశ్చ మే మిత్రంచ మే భయశ్చ మే సుఖంచ మే జయంచ మే స్వాహా.
ವಿದ್ಯಾ ಬುದ್ಧಿಂ ಶ್ರಿಯಂ ಬಲಂ ಆಯುಷ್ಯಂ ತೇಜಃ ಆರೋಗ್ಯಂ ದೇಹಿ ಮೇ ವಿಘ್ನೇಶ್ವರ
ఓ ముక్కಣ್ಣ ಶಿವನ ಮೂರು ಜಗವತಿಯ ದಯ್ಯನ ಕಾಲಿಗೆ ಬಿದ್ದೆವು ನಾವು ನೋಡು ನಾಗವೇ. ಓ ಮುಕ್ಕಣ್ಣ ಶಿವನ ಮೂರು ಜಗವತಿಯ ದಯ್ಯನ ಕಾಲಿಗೆ ಬಿದ್ದೆವು ನಾವು ನೋಡು ನಾಗವೇ.
ಪರಮಾನಂದು ತಿಳಿದು ಅವನ ಪಾದ ಸೇವೆ ಮಾಡದೆ, ಪರಮಾನಂದು ತಿಳಿದು ಅವನ ಪಾದ ಸೇವೆ ಮಾಡದೆ.
సబాంధవస్య సరక్షకస్య ఆయుర్దేహి యశోదేహి శ్రియం సౌఖ్యం చ దేహి మే మమ పుత్రాన్ ప్రపౌత్రాన్ ప్రపౌత్ర అంశ్చ దేహి మే తు పరమేశ్వర పరమేశ్వరి మహాసుబ్రహ్మణ్యాయ నమో నమః. అందరూ మనసా వాచా కర్మణి భక్తిపూర్వకంగా సర్పసుబ్రహ్మణ్య స్వామికి నమస్కారం చేసుకోవాలి. ఓం మదః పూర్ణం దదాతి మధవ్యోధానేతి ఏకదైవ యజమాన ఆయుష్తేజో దధాతి. లక్ష్మీరాష్ట్రస్య యామకేతయా మాసకం సృజామసి.